Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ జననేత భారతరత్న కర్పూరి ఠాగూర్ జ- శత జయంతి ఉత్సవాలలో అనేక మంది నాయకులు వారి మాటల్లో ప్రపంచ దేశ చరిత్రలో కర్పూరి ఠాకూర్ జీవితం ఒక ఆదర్శం. సామాన్య వ్యక్తిగా జీవితం సాగించి అసామాన్య వ్యక్తిగా పేరు ప్రఖ్యాతలు గడించి రెండుసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినటువంటి చరిత్ర మన నాయి బ్రాహ్మణ జాతికే గర్వకారణం. ఈ కార్యక్రమంలో వారితో పాటు retired I P S officer M Ravindrababu, Keshana Shankarrao, ఈ మీరా ప్రసాద్, మల్కాపురం కనకరావు, బ్రహ్మయ్య, సిఐ నాగరాజు, కార్యవర్గం అధ్యక్షులు కొమ్మవరపు భాను ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సంపాదక వర్గం ఇవాళ ఆ పుస్తక రూపంలో తీసుకొస్తుంది. ఆ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరిస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి
చింతామణి కావించే కోరికలిచ్చే కామధేనువా, కావించే కోరికలిచ్చే కామధేనువా, మమ్ము తానే రక్షించేటి ధరణిధర పొడగంటి మయ్యా మేము పురుషోత్తమా.
వారికి సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేసిన తర్వాత దానిపైన ఇంకా ఎక్కువ చర్చ జరిగింది. చాలా ఆలస్యమైనప్పటికీ మన జననాయకుడికి ఆ యొక్క అరుదైన గౌరవం లభించడం మనందరి ఓబీసీ వర్గాలకు, ఎస్పెషల్లీ ఎంబీసీ వర్గాలకు దక్కిన గౌరవంగా మనందరం కూడా భావించాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సేవలు గుర్తించి ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ కూడా గ్రాండ్గా చేశారు. వివిధ రాష్ట్రాల్లో కూడా మన గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో కూడా చూసాం. చాలా చోట్ల కూడా వారి యొక్క శత జయంతి ఉత్సవాల యొక్క ముగింపు కార్యక్రమం చాలా చక్కగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అసెంబ్లీ వారి గురించి చర్చించుకుంటున్నాం. దాంతోపాటు వారి
మరి మహానేత, భారత రత్న అవార్డు గ్రహీత ప్రధానమంత్రి గారు, బీసీల్లో ఏకైక ముఖ్యమంత్రి గారు రెండు పర్యాయ పర్యాయాలు చేసి అటు సమాజానికి, బీసీలకి సామాజిక సామాజిక స్పృహ కలిగించినటువంటి మహానేత శ్రీ కర్పూరి ఠాకూర్ గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నిన్న మరి బీసీ కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యాలయంలో మినిస్టర్ గారు, మన ప్రియతమ నేత కూడా రావడం జరిగింది. అన్ని ప్రాంతాలు కేవలం నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన నేతే కాకుండా అటు బీసీలకి ప్రియాతి ప్రియమైనటువంటి మహానేత కాబట్టి బీసీలు అందరూ కూడా మా బీసీ, మా నాయకుడు ప్లీజ్ బాబు. కాబట్టి వారి.
నడుస్తూ ఇంకా పురోగమించడానికి ప్రయత్నిస్తున్నామని సాక్షాత్తు భారత ప్రధాని మోడీయే డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన దారే మా దారి, ఆయన లేకపోతే మేము లేమని లాలూ ప్రసాద్ గారు ఏనాడు ప్రకటించారు.
అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. కర్పూరి ఠాకూర్ గారి గురించి ఇప్పుడు లక్ష్మీనరసయ్య గారు చాలా అద్భుతంగాను టాప్ టు బాటం చెప్పినట్టుగానే నేను ఫీల్ అవుతున్నాను. కనుక ఇంకా వారి గురించి చాలా మందికి అన్ని విషయాలు తెలుసును, ఎందుకంటే ఈ మధ్య మాధ్యమాల్లో కూడా బాగానే ఆయన గురించి ఇది జరిగింది. నా అదృష్టం ఏంటంటే నేను కర్పూరి ఠాకూర్ గారితో ప్రయాణం చేశాను. వారిని కలుసుకొని వారిని నేను రిసీవ్ చేసుకొని ఎయిర్పోర్ట్లో బందర్ తీసుకెళ్ళి ఇద్దరము ఆ రాత్రి ఆ పగలో రాత్రి వారితో ఉన్నాను. ఇక్కడ నేను ఎయిర్పోర్ట్కి నాకు హిందీ రాదు కనుక నేను హిందీ మాస్టర్ గారు, మా మాస్టర్ గారే ఉన్నారు, మా మా బంధువులు, వారిని వెంట తీసుకుని వెళ్ళాను. వారిని ఎయిర్పోర్ట్లో దిగి వస్తుంటే మేము ఎంత ఎంత హంగామాతో వస్తాడో అనుకున్నాం. తీరా చూస్తే ఆయన అప్పుడు ల్యాండ్ అయ్యేది, ఎక్కడో లోపల ల్యాండ్ అయ్యేది ఫ్లైట్, అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాడు. ఆయన దగ్గర ఏమీ లేదు, ఒక సంచి, గుడ్డ సంచి మాత్రమే ఉంది తగిలించుకొని, అందులో ఒక టవలు, ఒక దోపతో, ఒక లాల్చీ మాత్రమే ఉంది, మూడు ఉన్నాయి గుడ్డ సంచి, అది తగిలించుకుని నడిచి వస్తున్నారు. ఇక వారిని ఆల్రెడీ నేను ఆయన ఫోటో అవి చూసున్నాను అంతకుముందు. వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి సన్మానం జరిగింది హైదరాబాద్ రవీంద్ర భారతిలో, చూసున్నాను కనుక వారిని రిసీవ్
గారు, అలాగే కనకరావు గారు, బ్రహ్మయ్య గారు, ధన్వంతరి గారు, వీరప్రసాద్ గారు, మిత్రుల ధన్వంతరి గారు వారి కృష్ణా జిల్లా పర్యటనలో ఆయన అనుభవాలు చెప్పడం చాలా సంతోషం కనిపించింది. మంచి ఉపన్యాసం చెప్పారు. మొన్న ఎప్పుడో ఇరవై ఒకటో తారీఖు అనుకుంటాను తెలంగాణలో ముచ్చర్ల సత్యనారాయణ తొంభై ఒకటవ జయంతి అని పేపర్లో ఒక వార్త చూసి చూశాను. ఆ నిర్వాహకులు అంటే మన సత్యనారాయణ గారు, మన బ్రహ్మయ్య గారు లాంటి నిర్వాహకులే నాలుగు పేపర్లు ఎయిట్ పేజీలు ఆర్టికల్స్ రాయించారు. ఈ రోజు మనం ఇక్కడ ఎవరో కూర్చున్న ఆలోచనలు ఉన్నట్లయితే అన్నా నన్ను కూడా ఒక పేపర్లో ఆర్టికల్ రాయి, రామన్న గారు మీరు కూడా పేపర్లో ఆర్టికల్ రాయి, కర్పూరి ఠాకూర్ గురించి అని ఈ భావజాలం ఉందా లేదా?
ఉందండి.
ఈ అంతా కూడా దిక్కుమాల ప్రభుత్వాలు మన వర్గాల రాజకీయంగా పైకి ఎదగకుండా పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఏ పార్టీలో ఉన్నా ఒకరినొకరు గౌరవించుకుందాం. కామన్ కాజ్ మీద మనం ఈ రాష్ట్రంలో అప్పుడెప్పుడు.
ఆయన యొక్క ఆదర్శాలను ముందుకు తీసుకెళ్ళి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే ఆయన చిరస్మరణీయులుగా ఎప్పుడు ఉంటారని చెప్పి ఆలోచన చేస్తూ మరొకసారి నన్ను ఇక్కడ ఇన్వాల్వ్ చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఆయన గొప్పతనం గురించి, వారు చేసిన సేవల గురించి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువేమో అనేది నా భావన.
నుండి పెద్దలు రవీంద్రనాథ్ గారికి, ముఖ్య అతిథులు రామారావు గారికి, కేతన శంకరరామ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బ్రహ్మయ్య గారికి, ఇంకా ఇతర స్టేజ్ వేదిక మీద నుండి పెద్దలందరికీ, శేఖర్ బాబు గారికి, అప్పారావు గారు అందరికీ కూడా నమస్సుమాంజలు.
ముందుగా సభకు నమస్కారం. కర్పూరి ఠాకూర్ గారి పుస్తక ఆవిష్కరణ మహోత్సవ.